హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరు అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నేను వాడపల్లికి వెళ్తున్నాను. సో ఇవాళ అష్టోత్తరం ఎప్పుడు చేసుకుంటారు ఏంటనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి.
ఇంక ఇక్కడ మేము వాడపల్లికి అయితే వచ్చేసాం. ఇక్కడ మాకు దర్శనం కూడా అయిపోయిందండి. ఈ రోజైతే మేము బస్సుకు వచ్చామన్నమాట. సో బస్సుకు రావడం వల్ల కొంచెం తొందరగా వచ్చాము. లైన్ అయితే చాలా పెద్ద లైన్ ఉందన్నమాట. మాకు దర్శనం అవ్వడానికి గంటన్నర అయితే పట్టింది ఈరోజు. ఎప్పుడు పావు గంటల దర్శనం అయిపోయేది. ఇంకా మేము బస్సుకు వచ్చిన వల్ల మాకు టైం అనేది చాలా ఎక్కువ పట్టేసింది అన్నమాట. గంటన్నర అయితే లైన్లోనే నేను మేము ఉన్నామన్నమాట. సో ఎలా అయితే మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఎప్పుడులాగే. ఇంక ఇవాళ ఏంటంటే లాస్ట్ కాబట్టి ఇంకా లాస్ట్ శనివారం అన్నమాట మాకు. ఇంకా అష్టోత్తరం చేయించుకోవాలి కదా. సో అష్టోత్తరం చేయించుకోవడానికి కావాల్సింది ఏంటి, అలాగే ఎక్కడ చేస్తారు, దానికోసం మనం టికెట్ ఎక్కడ బుక్ చేసుకోవాలి అన్నది ఇక్కడ గుళ్ళోనే మనకి పంతులు గారు ఉన్నారండి. అంటే మనకి చెప్తూ ఉంటారన్నమాట. మీరు గుళ్ళో ఆయన మాటలు వినొచ్చు అన్నమాట. చాలా బాగా మాట్లాడతారు ఆయన అయితే. ఆయన్ని అడిగి తెలుసుకుందాం ఇప్పుడైతే మనం. నేను ఆయన్ని అడిగి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఎవరు కూడా మిస్ చేయొద్దు వీడియోని. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే ఆయన మాటలు తెలుసుకుందాం.
ఆన్లైన్ అంటున్నారు కదా, ఏడు వారాలు పూర్తి ఏడు వారాలు అయిపోయింది.
ఇదే వారం చెప్పిన చెప్తాను. అయిపోయినాయా? ఆధార్ కార్డు నెంబర్ ఉందా మీ దగ్గర ఇప్పుడు?
ఉందండి,
సెల్ ఫోన్లో నెంబర్ ఉందా? ఆధార్ కార్డు నెంబరు. మీరు ఎలా బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ షాపుల దగ్గర, ఈ రోడ్లో షాపుల దగ్గర, బయట రోడ్డు షాపుల దగ్గర ఆ షాపుల దగ్గర బుక్ చేస్తారు. మీకు ఏ రోజు అనుకుంటున్నారో ఆ రోజుకి ఆధార్ కార్డు చెప్పి నెంబర్ చెప్పారంటే టికెట్ ఇచ్చేస్తారు మీకు.
ఇవాళ ఇచ్చేస్తారండి?
ఇవాళ ఇచ్చేస్తారు.
ఎన్నింటికి రావాలండి వచ్చినప్పుడు?
ఇయ్యాల ఇయ్యాల ఇస్తారు టికెట్. కానీ మీరు పూజ మాత్రం సోమవారం కానీ ఆదివారం కూడా ఉండరు, ఎప్పుడు కూడా ఉండరు.
ఇవాళ కాదమ్మా, మీకు
స్లాట్ బుక్ అయిపోతారు. సోమవారం కానీ మంగళవారం కానీ బుధవారం కానీ ఏ రోజైనా పర్లేదు తీసుకోండి.
శుక్రవారం అయినా పర్లేదండి.
తీసుకోవచ్చు.
మీరు మీకు నచ్చిన రోజండి.
ఎన్నింటికి రమ్మంటారు వచ్చినాడు?
టికెట్ మీద టికెట్ మీద టైం ఉంటుంది. ఆ టైం ప్రకారం మీరు రావాలి.
మూడు టైర్లండి, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
మీ తొమ్మిది నాలుగు టైర్లు
మీరు ఎనిమిది తీసుకోండి, దూరం చెప్తున్నారు కదా, ఇబ్బంది పడండి. నైట్ వచ్చి పర్లేదు.
ఓకేనా?
మీరు లాస్ట్
అని
ఇంటికాడ నుంచి స్వయం తెచ్చుకోండి.
తీసుకోండి. మీరు
టయ్యాలకి వచ్చేస్తే మీరు ఇక్కడికే అండి.
ఇంటికాడ నుంచి స్వయం పాకం తెచ్చుకోండి. ఇక్కడ ఇక్కడికి వచ్చేది రెండు కొబ్బరికాయలు, తులసిమాల, విడుపులు తీసుకోండి చాలు, ఇంకేం అక్కర్లేదమ్మా.
మిగిలిన ఇక్కడ దొరుకుతాయి.
సరే.
టికెట్లు తీసుకోండి ముందు వెళ్ళి.
విమాన వెంకటేశ్వర స్వామి అండి. ఇంకా లాస్ట్ అన్నమాట. ఇంకా వారాలు అయిపోయినాయి కాబట్టి ఇంకా నేను మీకు చూపించలేను. లాస్ట్ టైం అన్నమాట, దర్శించుకోండి.
ఇందాక రాజమండ్రి దగ్గర పడింది.
శివాలయం.
పులిహోర తీసుకుందాం ముందు. అది ఫోన్ చేసి రమ్మంటే కంగారు పడి నేను.
ఇవాళతో లాస్ట్ అన్నమాట. మాకు ఏడు శనివారాలు ఇవాళతో కంప్లీట్ అయిపోయినాయి.
బాగా
అష్టోత్తరం చేయించుకోవడానికి వచ్చినప్పుడు మళ్ళీ మీకు అప్డేట్ అనేది ఇస్తాను నేను.
బ్యాలెన్స్ ఎక్కడ నానన్నాడు, ఇప్పుడు పని లేదు ఫోన్తో అన్నాడు.
అష్టోత్తరం చేయించుకునే వాళ్ళు మీకు పంతులు గారు అయితే క్లియర్గా చెప్పించానండి. టీ షాప్ పక్కనే ఆన్లైన్ చేస్తున్నారన్నమాట టికెట్స్ అనేది, అక్కడైతే చేయించుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.